నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
గణాంకాలకు ప్రాధాన్యతనివ్వాలి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ సందర్భంగా సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో జరిగిన కార్యక్రమంలో medak జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొని పూలమాలలు వేశారు. ఈ జాతీయ గణాంక దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రసంగిస్తూ గణాంకాలకు ప్రాధాన్యతనివ్వాలని, జిఎస్డిపిని కూడా మండల, డివిజనల్ స్థాయిల్లో అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా చేయాలని ఈ సందర్భంగా మండల ప్లానింగ్ అధికారులను ఉద్దేశించి చెప్పారు. తర్వాత ముఖ్య ప్రణాళిక అధికారి కార్యాలయంలో జరిగిన రివ్యూ మీటింగ్లో ముఖ్య ప్రణాళిక అధికారి బి మాన్యా నాయక్ ప్రసంగిస్తూ మండల ప్లానింగ్ అధికారులు, డివిజనల్ లెవెల్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఒక క్రమ పద్ధతిలో పనిచేసి గణాంకాలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా పనిచేయాలని, నివేదికలను నిర్దేశిత గడువు లోపల సమర్పించే విధంగా చూడాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా గణాంక అధికారి మాకం బద్రీనాథ్, ఉప గణాంకాధికారి సిహెచ్ సురేష్, సహాయ గణాంక అధికారి జి సురేష్, మండల ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు.
మొత్తం అంతా తీసుకొని ఆ డేటా అనాలిసిస్ చేస్తే, ఆ డేటా అనాలిసిస్ ప్రకారం ఏ డిస్ట్రిక్ట్స్ మనకి వీక్ ఉన్నాయి, ఏ డిస్ట్రిక్ట్స్ పూర్ ఉన్నాయి, ఏ సెక్టర్స్లో వీక్ ఉన్నాయి, హెల్త్లో ఏ ఏ సెక్టర్స్లో మనం ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఎడ్యుకేషన్లో ఏ ఏ సెక్టర్స్ ఇంప్రూవ్మెంట్ చేయాలి. సో అంతా కూడా డేటా సైన్స్ మీదనే మొత్తం వాళ్ళంతా కూడా డిపెండ్ అయ్యి ఉన్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరు కూడా ఇప్పుడు అగ్రికల్చర్ సెన్సెస్ అవన్నీ కూడా మీరు చూస్తూ ఉంటారు. అగ్రికల్చర్ సెన్సెస్ కానివ్వండి, వేరే ఇతర సెన్సెస్ కానివ్వండి, నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. సో ఏదైతే మనకి జీడిపి గ్రోత్ ఉంటుందో, సో జీడిపి గ్రోత్ మనం లాస్ట్ ఇయర్ ఎంతైతే అచీవ్ చేసినామో ఈ ఇయర్ మనకి ఎప్పుడు కూడా గ్రోత్ అన్నది అంటే ఏంటంటే ఇంప్రూవ్మెంట్ వస్తుంటుంది. లాస్ట్ ఇయర్ డేటాకి ఈ ఇయర్లో ఏదో ఒక ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది. సో ఆ ఇంప్రూవ్మెంట్ మనం ప్రతి ఇయర్ రావాలని కూడా నేను వాళ్ళకి చెప్తూ ఉంటాను. ప్రోడక్ట్ మీద ఎక్కువ మనం ఫోకస్ పెట్టాము. ఓన్లీ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్, నేషనల్ లెవెల్లో జీడిపి ఒకటి మనం చూస్తాం. బట్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ మీద కూడా మనము ఇంపార్టెన్స్ పెట్టాలనేది కూడా నేను స్టార్టింగ్ మీటింగ్లోనే అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా చెప్పినాను. డేటా కలెక్ట్ చేయండి, డేటా కలెక్ట్ చేసి మీ డిస్ట్రిక్ట్ అచీవ్మెంట్, సో అగ్రికల్చర్ కానివ్వండి, ఇండస్ట్రియల్ కానివ్వండి, సో హార్టికల్చర్ కానివ్వండి, వేరే డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ ఎంతైతే మీకు అచీవ్మెంట్ వచ్చిందో ఆ డేటా ప్రాపర్గా ఉన్నట్టయితే ఆ ఇయర్ నుంచి ఈ ఇయర్కి ఎంత ప్రోగ్రెస్ వచ్చింది, సో ఆ ప్రోగ్రెస్ ఒక 10% గ్రోత్ వచ్చిందా, 5% వచ్చిందా, దాని మీద డిపెండెంట్ చూస్తేనే మనకు మొత్తం కూడా డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేది కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఆటోమేటిక్గా మనకి స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్కి అది ఇంక్లూడ్ అవుతుంది. సో ఆ స్టేట్ ఏదైతే వస్తుందో మళ్ళీ మనకి నేషనల్ లెవెల్లో జీడిపి కూడా ఇంక్లూడ్ అవుతుంది. సో వీటన్నిటి కూడా డేటా అనేది చాలా కీలకం. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్ కానివ్వండి, సెకండ్ 5 ఇయర్ ప్లాన్ కానివ్వండి, సో అగ్రికల్చర్ డెవలప్మెంట్ కానీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా. సో మనకి మెయిన్ అంటే ఇప్పుడు చాలామంది ఏమైనా విమర్శలు చేస్తూ ఉండొచ్చు, బట్ ఇండియా ఒక స్ట్రక్చర్లో ఇప్పుడు ఉన్నది అంటే కాదు ఆ ప్లానింగ్ కమిషన్. సో అప్పుల planning commission first, second, third, fourth, so every 5 ఇయర్కి కూడా ఒక్కొక్క ప్రియారిటీ తీసుకొని ఆ ప్రియారిటీ ప్రకారం కూడా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి ఏమేమి చేయాలి, సో పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడం, సో అప్పుడు పెద్ద పెద్ద పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ అప్పుడు ఏర్పాటు చేయడం. సో ఇప్పుడు మనం చూస్తున్న డెవలప్మెంట్ అంతా కూడా సో ఏదైతే మనకి 1990స్లో రిఫార్మ్స్ వచ్చినాయి కూడా ఎకనామిక్ రిఫార్మ్స్, సో అవన్నీ కూడా ఎప్పుడు పాసిబుల్ అయినాయంటే పెద్ద కంపెనీస్, పెద్ద ఇండస్ట్రీస్ మనం ఓపెన్ చేసినాకనే అవన్నీ పాసిబుల్ అయినాయి. సో అప్పుడు అవి ఏవైతే కాంట్రిబ్యూషన్ చేసినాయో అప్పుడు 5 ఇయర్ ప్లాన్స్ అవన్నీ కూడా చాలా ఇండియన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ఫుల్ అయినాయి. సో అది అప్పుడే రిలవెంట్ కాదు, ఇప్పుడు కూడా రిలవెంట్. ఇప్పుడు నీతి ఆయోగ్ ఇప్పుడు ఉన్నా కానీ ప్లానింగ్ కమిషన్ ఇప్పుడు లేకపోయినా నీతి ఆయోగ్ కూడా చేసేది అదే. సో ఇప్పుడు నీతి ఆయోగ్ కూడా చూస్తే హెల్త్ పారామీటర్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ పారామీటర్స్ కానివ్వండి, అన్ని.